ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో సభాపర్వం, సభాపర్వం నేను దాని కంటిన్యూషన్ అండి. ఇక్కడ మయసభకు సంబంధించి ఎవరెవరు ఉన్నారంటే మాట్లాడుతున్నాం కదా, అందులో భాగంగా ఇప్పుడు ఇంకా ఆ సభలో జటాసురుడు, మద్రరాజు శల్యుడు, కుంతిభోజ మహారాజు, కిరాతరాజునుడు పులిందుడు, అంగరాజు, వంగరాజు, పుండ్రకుడు, పాండ్యుడు, ఓడ్రరాజు, ఆంధ్రరాజు. ఆంధ్ర శబ్దం ఇక్కడ వచ్చింది చూడండి. అంటే అప్పటి నుంచే ఆంధ్ర అన్న పదం ఉంది అంటే ఆంధ్రులు ఉన్నారన్నట్టు. సుమిత్రుడు, శత్రు సంహారకుడైన శైభ్యుడు, కిరాతరాజు అయినటువంటి సుమనుడు, యవన దేశాధీశుడు, చాణూరుడు, దేవరాతుడు, భోజుడు, భీమరథుడు, కళింగరాజైన శృతాయుధుడు, మగధ దేశీయుడైనటువంటి జయసేనుడు, సుకర్ముడు, చేకితానుడు, శత్రు సంహారకుడైన పురుడు, కేతుమంతుడు, వసుదానుడు, విదేహరాజైన కృతక్ష కృతక్షణుడు, సుధర్ముడు, అనిరుద్ధుడు, మహాబలాఢ్యుడైనటువంటి శృతాయువు, దుర్దర్శ వీరుడైన అనూపరాజు, క్రమజితుడు, సుదర్శనుడు, పుత్రులతో ఉన్న శిశుపాలుడు, కరుషరాజైన దంతవక్తుడు, వృష్ణివంశీయులు దేవతా స్వరూపులు అయినటువంటి రాజకుమారులు, అహూకుడు, విప్రదుడు, గదుడు, సారణుడు, అక్రూరుడు, కృతవర్మ, సినిపుత్రుడైనటువంటి సత్యకుడు, భీష్మకుడు, ఆకృతి పరాక్రమవంతుడైనటువంటి ద్యుమత్సేనుడు, ధనుర్ధరుల్లో గొప్పవాడైనటువంటి కేకేయ రాజకుమారుడు, సోమకుని మనువుడైనటువంటి ద్రుపదుడు, కేతుమానుడు మొదలగు మహారాజులు ధర్మరాజును సేవిస్తున్నారు. అంతేకాక అస్త్ర విద్యా నిపుణులు, మహాబలాఢ్యుడు అయినటువంటి వసుమానుడు మొదలైన ప్రధాన క్షత్రియులందరూ కూడా ఆ సభలో కుంతి నందనుడైనటువంటి యుధిష్ఠిరుని సేవిస్తున్నారు. మహాబలవంతుడు రాజకుమారుడైనటువంటి అర్జునుని దగ్గర ఉండి మృగ చర్మాంబరధారులు ధనుర్వేదంలో శిక్షణిస్తున్నారు. వీరు కూడా ఆ సభలో ధర్మరాజును సేవిస్తున్నారు. రాజా, వృష్ణివంశ రాజకుమారులు ఆనందంగా ఆ శిక్షణలో పాల్గొన్నారు. రుక్మిణి కుమారుడైనటువంటి ప్రద్యుమ్నుడు, జాంబవతి కుమారుడైనటువంటి సాంబుడు, సాత్యకి, యుయుధానుడు, సుధర్ముడు, అనిరుద్ధుడు, మానవ శ్రేష్ఠుడైనటువంటి శైభ్యుడు, ఇంకా అనేకులైన రాజులు ఆ సభలో ఉన్నారు. మంత్రులతో కూడా చిత్రసేనుడు మొదలైనటువంటి ఇరవై ఏడు మంది గంధర్వులు ఇంకను అప్సరసులు ఆ సభలో ఉండి ధర్మరాజును సేవిస్తున్నారు. గీతవాద్య నిపుణులైనటువంటి సంగీతజ్ఞులు, తాళజ్ఞాన పండితులను, లయ స్నాన పరిజ్ఞానంతో సంగీత కళలో విశేషంగా పరిశ్రమ చేసినటువంటి గాయకులు, కిన్నెర తుంబురుల అజ్ఞానవర్ ఆజ్ఞానువర్తులై ఉన్నారు. వారితో పాటు ఇతర గంధర్వులు కూడా తగిన రీతిలో గానం చేస్తూ మహర్షులందరికీ ఆనందాన్ని కలిగిస్తున్నారు. ఆ విధంగా వారందరూ ధర్మరాజును ఆ సభలో సేవిస్తున్నారు. దేవతలందరూ బ్రహ్మదేవుని సేవించినట్లు ఆ సభలో సత్య ప్రతిజ్ఞులు, సువ్రతులు అయినటువంటి మహాపురుషులు ధర్మరాజును సేవిస్తున్నారు. సో ఈ మయసభలో ఇక లేని వారంటూ లేరు. ఈ భూమండలం మీద ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అక్కడికి వచ్చి ఉన్నారు. ఎందుకంటే ఒక అద్భుతాన్ని నిర్మించారు కదండి అక్కడ. సో అది చూస్తానికి ఎందుకు రారు? దట్టు పిలిచిన దేవుడు రాజు, ఇంకెందుకు రారు?
ఇక మహారాజా, ఒకరోజు నా సభలో మహాత్ములైనటువంటి పాండవులు, ఇతర మహాపురుషులు, గంధర్వులు అందరూ కూడా కూర్చొని ఉన్నారని చెప్పేసి వైశంపాయనుడు జనమేజయునితో అంటున్నాడు. అప్పుడు నారదుడు అక్కడికి వచ్చాడు. వీళ్ళంతా కూర్చొని ఉండగా నారదుడు వచ్చాడు. అతడు వేదాలు ఉపనిషత్తులు పూర్తిగా తెలిసినటువంటి జ్ఞాని, దేవతలందరి చేత పూజింపబడేవాడు, ఇతిహాసాలు పురాణాలు తెలిసినవాడు, పూర్వకల్ప విశేషాలు ఎరిగినవాడు, ధర్మజ్ఞుడు, న్యాయవేత్త, శిక్ష కల్ప వ్యాకరణ నిరుక్త ఛందములు జ్యోతిష్యము ఎరిగినవాడు, ఐక్య సంయోగ వియోగ నానాత్వ సమవాయాలలో విశారదుడు, మహావక్త, ప్రగల్భుడును, మేధావి, స్మరణ శక్తివంతుడు, నీతిశాస్త్ర విశారదుడు, త్రికాలదర్శీయును, పరాపర విభాగం తెలిసినవాడు, ప్రమాణపూర్వకంగా సిద్ధాంతాన్ని నిశ్చయించేవాడు, ప్రతిజ్ఞ, హేతు, ఉదాహరణ, ఉపనయ, నిగమములు నిగమములు అనే పంచావయాలతో కూడినటువంటి వాక్యాలలోని గుణదోషాలు తెలిసినవాడును, బృహస్పతి వంటి మహావక్తలకు సాటిగా ఉత్తర ప్రత్యుత్తరములను ఇవ్వటంలో సమర్థుడు, ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అనే నాలుగు పురుషార్థాల పరస్పర సంబంధం యథార్థంగా తెలిసినవాడును, ప్రత్యక్ష అనుమానాది ప్రమాణాల యొక్క పరిష్కృత సిద్ధాంతం కలవాడు, ఈ పద్నాలుగు లోకాలలో సమస్తాన్ని ప్రత్యక్షంగా దర్శింపగల సమర్థుడు, మహాబుద్ధిశాలి, సాంఖ్యయోగ విభాగాలను తెలిసినవాడు, దేవాసురులో ప్రసిద్ధికెక్కినటువంటి వైరాగ్యం కలవాడు, సంధి విగ్రహ తత్వజ్ఞుడు, స్వపర పక్షాలలోని బలాబలాలను సులభంగా అంచనా వేసి శత్రుపక్షాన్ని తన పక్షాన్ని త్రిప్పుకునే నేర్పు కలిగినవాడు, రాజనీతిలో షడాంగాలను ఉపయోగించడం నేర్పు నేర్పుగలవాడు, సమస్త శాస్త్రాలు తెలిసినటువంటి పండితుడు, విద్వాంసుడు, యుద్ధ విద్యలో లాగా సంగీతంలో కూడా కుశలుడు, ఏమాత్రం కోపం ఎరుగినవాడు, ఇంకా అసాంఖ్యక సద్గుణాలతో కూడినటువంటి మననశీలుడు, పరమ తేజస్శాలి, అన్ని లోకాలలో సంచరించేవాడు, నారద మహర్షి పారిజాతుడు, బుద్ధిశాలి అయినటువంటి పర్వతుడు, సౌమ్యుడు, సుముఖుడు మొదలగు అనేక మహర్షులతో కూడి ప్రేమపూర్వకంగా పాండవులను కలుసుకోవాలని మనోవేగంతో ఆ ధర్మరాజు యొక్క సభకు వచ్చి జయసూచకమైనటువంటి ఆశీర్వచనాల ద్వారా ధర్మరాజును గౌరవించాడు. సో నారద మహర్షి యొక్క గుణగణాలు అన్నప్పుడు, ఆయన ఆయనకున్నటువంటి బలబలాలు ఏంటి అన్నప్పుడు, అసలు ఆయన ఎవరయ్యా అన్నప్పుడు ఇది చెప్తే సరిపోతుంది. ఇక వచ్చిన నారద మహర్షికి సర్వధర్మాలను పూర్తిగా తెలిసినటువంటి పాండవ శ్రేష్ఠుడు యుధిష్ఠిరుడు తన సోదరులతో సహా సింహాసనం నుండి లేచి ప్రేమతోనూ వినయంతోనూ నమస్కారం చేశాడు. ఆ మహనీయుడికి ఉచితాసనాన్ని చూపించి కూర్చుండబెట్టి ఆ ధర్మరాజు నారద మహర్షికి గోవులను మధుపర్కాన్ని బహుకరించి సంప్రదాయబద్ధంగా అర్ఘ్యపాద్యాదులను సమర్పించి రత్నాలతో శాస్త్రోక్తంగా పూజించి సంతోషపరిచాడు. మహారాజు ధర్మజుడు చేసినటువంటి ఈ యథోచిత స్వాగత సత్కారానికి నారద మహర్షి చాలా సంతోషించాడు. ఈ విధంగా పాండవులు పూజించిన తర్వాత ధర్మ అర్థ కామాలను దృష్టిలో పెట్టుకుని నారదుడు ధర్మరాజును ఇలా అడిగాడు.
ధర్మరాజా, నీ ధనం యజ్ఞాలకు, దాన ధర్మాలకు, కుటుంబ రక్షణకు, ఇతర సత్కార్యాలకు ఉపయోగిస్తున్నావా? నీ మనసు విక్షేపం లేకుండా సుప్రతిష్టమై సుప్రతిష్ఠితమై ఉంటోందా? సుఖ సంతోషాలు పొందుతున్నావా? మీ వంశంలో పుట్టిన రాజశ్రేష్ఠుల నుండి పరంపరంగా సంప్రాప్తమవుతున్నటువంటి ధర్మ సహితమైనటువంటి వృత్తిని అవలంబించి ధర్మార్థ కామాలు ఒకదానికొకటి బాధింపకుండా సముచిత సమయంలో వాటిని సేవిస్తూ సుఖిస్తున్నావా? అర్థం వలన ధర్మం కానీ, ధర్మం వల్ల అర్థం కానీ, ప్రీతిసారమైన కామం చేత ఈ రెండు కానీ బాధింపట్టడం లేదు కదా. ధర్మ అర్థ కామ మోక్షాలు కాలజ్ఞుడివై కాల విభజన చేసి సేవిస్తున్నావా? ఉదయం ధర్మం ఆచరించాలి, మధ్యాహ్నం అర్థం ఆర్జించాలి, సాయంకాలం కామం ఆచరించాలి అని దక్షస్మృతి త్రివర్గానికి కాల విభాగం చేసింది. అంటే ఉదయం పూట ధర్మార్థ కామ మోక్షాన్ని చూసి లైక్ ఆవేలో ఉదయం పూట ధర్మబద్ధంగా చేసిన పనులన్నీ చేయాలి, మధ్యాహ్నం పూట డబ్బు సంపాదనలో ఉండాలన్నట్టు, అంటే ఓ రకం పగలు డబ్బు సంపాదన. ఇక సాయంకాలం కామం ఆచరించాలి, అంటే సంభోగం కావచ్చు, శృంగారం కావచ్చు, అవన్నీ రాత్రి అన్నట్టు. అది దక్షస్మృతి త్రివర్గానికి కాల విభాగం చేసింది. అనగా వక్తృత్వం, ప్రాగల్భ్యం, మేధ, పూర్వ ఉత్తర వచనాల స్మరణం, నీతి విజ్ఞానం, విచక్షణత్వం అనే ఆరు రాజగుణాలతో కూడి ధర్మాన్ని పరిశీలిస్తూ సామదాన భేద దండాలు, మంత్రం, ఔషధం, ఇంద్రజాలం అనే ఏడు ఉపాయాలను తగిన రీతి ఉపయోగిస్తూ బలబలాలను పరీక్షిస్తున్నావా? ఇక్కడ సామం, దానం, భేదం, దండం, ఉపేక్ష, మాయా, ఇంద్రజాలం ఇవి సప్త ఉపాయాలన్నమాట. అంటే కొడతం కావచ్చు, బెదిరించడం కావచ్చు, ఇవ్వటం కావచ్చు, తెలివితో ఉండటం కావచ్చు, మాయ చేయటం కావచ్చు, ఇంద్రజాలం కావచ్చు, బతిలాడటం కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటి సామదాన భేద ఉపేక్ష మాయ ఇంద్రజాల దండోపాయాలు అంటే చూసి లైక్ సప్త ఉపాయాలంటే ఏడు ఉపాయాలు రా బాబు ఇవన్నీ. పైన చెప్పిన మరలా చెప్తాను చూడండి. వక్తృత్వం, బాగా మాట్లాడడం, ప్రాగల్భ్యం, మేధ, పూర్వ ఉత్తర వచనాల స్మరణం, నీతి విజ్ఞానం, విచక్షణత్వం అనే ఆరు రాజగుణాలంటివి. విజేతలలో శ్రేష్ఠుడా యుధిష్ఠిరా, నీ శక్తిని శత్రువుల శక్తిని బాగా పరిశీలించి శత్రువు బలిష్ఠుడైతే అతనితో సంధి కుదుర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నావా? నీ కోశాగారాన్ని ధనాన్ని పెంచుకోవటానికి అష్టకర్మలైనటువంటి వ్యవసాయం, వ్యాపారం, యుద్ధం, సేతువు, గజబంధనం, గనులలో రాజాదాయం గనులలో రాజాదాయం పొందటం, బంగారు గనులను వెదికించడం అనే ఎనిమిదింటిని నడిపిస్తున్నావా? సో ఎనిమిది మరలా చెప్తాను చూడండి. నీ శక్తిని శత్రువుల శక్తిని బాగా పరిశీలించి శత్రువు బలిష్ఠుడైతే అతనితో సంధి కుదుర్చుకునడానికి ప్రయత్నిస్తున్నావా? నీకన్నా శత్రువు బలవంతుడైతే అతనితో సంధే బెస్ట్ అనమాట. ఆ జెలెన్స్కీ చేసిన అతి పెద్ద తప్పు అదే. వాడికన్నా బలవంతుడు రష్యా పుతిన్, బట్ యుద్ధానికి వెళ్ళాడు, ఏమైంది? సర్వనాశనం. నీ కోశాగారాన్ని ధనాన్ని పెంచుకోవడానికి అష్టకర్మలైనటువంటి వ్యవసాయం, వ్యాపారం, యుద్ధం, సేతువు, గజబంధనం, గనుల్లో రాజాదాయం పొందటం, బంగారు గనులను వెదికించడం అనే ఎనిమిదింటి నడిపిస్తున్నావా?
భరత వంశోత్తమ, దుర్గాధ్యక్షుడు, బలాధ్యక్షుడు, ధర్మాధ్యక్షుడు, సేనాపతి, పురోహితుడు, వైద్యుడు, జ్యోతిషుడు అనే ఏడుగురు నీయందే అనురక్తులై ఉన్నారు కదా. మోసగాండ్రైనటువంటి దూతలకు లోబడటం లేదు కదా. అంటే ఒక రాజు అనేవాడిలో ఎన్నెన్ని ఉండాలంటే దుర్గాధ్యక్షుడు అంటే ఆ రాజ్యానికి సంబంధించిన దుర్గం అన్నప్పుడు కోట లాంటిది కాపాడుకోవాలి. బలాధ్యక్షుడు బలం కలిగి ఉండాలా, ధర్మాధ్యక్షుడు ధర్మాన్ని చెప్తుండాలా, సేనాపతి సేనలన్నింటికి నాయకుడు అయి ఉండాలా, పురోహితుడు పురో అంటే పౌరోహిత్యం అన్నట్టు కాదు కానీ ధర్మార్థాలు లైక్ అవన్నీ కూడా తెలిసి ఉండాలన్నట్టు, వైద్యుడు వైద్యం కూడా తెలిసి ఉండాలా, జ్యోతిష్యుడు ఏం జరిగింది ఏంటి మినిమం బేసిక్స్ ఉండాలా అనే ఏడుగురు నీయందే ఉన్నారు కదా అంటున్నారు. సో ఈరోజు కొంచెం ఫాస్ట్ అయినా సరే మెయిన్ నేను ఈరోజు చెప్పింది ఏంటంటే చాలా చాలా ముఖ్యమైన నారదుడు ఎటువంటి వాడు ఏంటి. నారదుడు ధర్మరాజును అడుగుతూ ఉన్నాడు, ఒక నాయకుడు అయినవాడు, ఒక రాజు అయినవాడు, ఒక పాలకుడు ఎలా ఉండాలి ఏంటన్నప్పుడు వన్ బై వన్ బై చెప్తున్నాడు. ఇక ధర్మం ఎప్పుడు ఉండాలా, డబ్బును ఎప్పుడు సంపాదించాలా, కామంతో ఎప్పుడు ఉండాలి, రోజులో మూడు విభాగాలు అన్నట్టుగా అదొకటి. I'm sure చాలా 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 వ్యాలిడ్ పాయింట్స్ ఈరోజు డిస్కస్ చేసాం. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. జస్ట్ ఈ వీడియో ఆన్ చేసి మొబైల్ పక్కన పెట్టానా వింటూ ఉంటూనే మీ పని చేసుకోవచ్చు కాబట్టి ఇది అందరికీ షేర్ చేయండి. డైలీ ఇంకా ఎక్కువ మంది వినేలాగా ఛానల్ గురించి కూడా అందరికీ చెప్పండి, ఓకేనా. పేరు Catalyst Devotional life. Day time అన్ని రకాల ఉపయోగపడే వీడియోలు ఇస్తా, నైట్ టైం మాత్రం ఖచ్చితంగా మహాభారతం అన్న సిరీస్ అయిపోయే వరకు ఇస్తూనే ఉంటాను. Thank you.